ఒకసారి ఊహించుకోండి, మనిషి చరిత్రలో రాయబడిన ఒక సత్యం, పుస్తకాల్లో కనిపించని ఒక నాగరికత, భూగోళంపై ఉందని ఎవరూ నమ్మని ఒక పెద్ద ఖండం ఒకే రాత్రిలో సముద్రం లోపలికి మాయమైపోయిందంటే చరిత్ర చెప్పని కథలు, సముద్రం దాచుకున్న రహస్యాలు, ఆ నిజాలు ఎక్కడో ఇంకా ఉన్నాయి అంటున్నారు. అవి ఏంటో తెలుసా? అదే kumari kandam, the lost continent. రెండు వేల సంవత్సరంలో మడగాస్కర్ దక్షిణ తీరం దగ్గర ఒక డైవర్కు సముద్రం లోతుల్లో ఒక అద్భుతమైన రాతి నిర్మాణం కనిపించింది. అది సహజ రాయి కాదు, పక్కా మనుషులు కట్టినట్టు సూటిగా ఉన్న గీతలు, కట్టడాలకు ఉన్నట్టే ఆకారాలు. కార్బన్ డేటింగ్ చేసినప్పుడు ఆ శాస్త్రవేత్తలకు నమ్మశక్యం కాలేదు. పదివేల నుంచి పన్నెండు వేల సంవత్సరాల పాతది అని. అంటే పిరమిడ్స్ కంటే పాతది, సింధు నాగరికత కంటే పాతది, మయన్స్ సంస్కృతి కంటే కూడా పాతది. అయితే ఇంత పాత నిర్మాణం ఎవరు కట్టారు? ఎలా కట్టారు? అక్కడికి ఎలా వెళ్ళారు? జవాబు ఎవ్వరికీ తెలియదు. పాత తమిళ సాహిత్యం, సంగమాలు గ్రంథాలు ఒక విషయం చెప్తున్నాయి. భారతదేశం దక్షిణాన ఒక మహాఖండం ఉండేది. అక్కడే మొదటి రెండు తమిళ సంఘాలు జరిగాయని పురాణాల్లో కూడా రాసి ఉంది. కానీ ఆ రెండు సంఘాలు ఇప్పుడు సముద్రం లోపల దాగి ఉన్నాయని పుస్తకాలు చెప్తున్నాయి. అంటే మనకు కనబడని ఆ నీటి దిగువ నేల అదే కుమారి ఖండమా? అంటే చోళ వంశం ఆసియాలోని గొప్ప సామ్రాజ్యం, వారి నౌకాదళం, వారి శక్తి, వారి నిర్మాణాలు. కానీ ఒక పాత గ్రంథం చెప్తుంది చోళుల మూల ప్రాంతం భారత భూమిపైనైతే కాదని, ఒకప్పుడు ఉన్న పాత సముద్రం నేలపై అని. అంటే చోళులు అసలు పుట్టుక కుమారి ఖండమా? సైన్స్ అంటుంది ఒక పెద్ద కాంటినెంట్ ఒక్కసారిగా మునగడం చాలా కష్టం. కానీ అదే సైన్స్ మరో మాట కూడా చెప్పింది, ఇండియన్ ఓషన్స్ లో పూర్తిగా అధ్యయనం చేయని ప్రాంతాలు కూడా ఉన్నాయని. అంటే మనిషి చరిత్రలో మనకు తెలియని ఒక చాప్టర్ ఇంకా దాగి ఉందన్నమాట. ఇటీవలి బయోమెట్రిక్, బ్యాథమెట్రిక్ త్రీ డి స్కాన్స్ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తున్నాయి. భారతదేశం కింద శ్రీలంక దాటి మడగాస్కర్ వైపు సూటిగా ఉన్న రాతి గోడల లాంటి ఆకారాలు కనిపిస్తున్నాయి. ప్రకృతి ఇలాంటి స్ట్రైట్ లైన్స్ క్రియేట్ చేయడం చాలా అరుదు. ఇది పాత నాగరికత నిర్మాణాల లేక సముద్ర ప్రవాహాల వల్ల వచ్చిన ఆకారాల? ఎవరూ నిశ్చయంగా చెప్పలేకపోతున్నారు. ఇంకా మెడాగాస్కర్లో ఉన్న ట్రైబ్స్లో ఉంటాయి. వాళ్ళల్లో మాట్లాడే కొన్ని మాటలు కూడా పదాలు అంటే తమిళలాగా వినిపిస్తుంటాయి. వాటిలో ఒకటి అప్ప, తంబి, అక్క. ఇవి ఎలా వచ్చాయి? ఎవరు తీసుకువెళ్ళారు? ఎప్పుడు పంచుకున్నారు? ఇది కూడా ఒక విషయాన్ని సూచిస్తుంది. ఎప్పుడూ వేరే భూమిపై మనుషులు ఒక మూలం నుండి వేర్పరుచుకుని ఉండొచ్చు. ఇప్పుడు సముద్రం మనిషి దాచుకున్న దానికంటే పెద్ద రహస్యాలను దాచుకుంది. kumari kandam నిజంగానే ఉందా? లేక ఇది వేల ఏళ్ల క్రితం ఒకరు రాసిన కథ? సత్యం ఎక్కడ ఉంది? మన కళ్ళ ముందా లేక సముద్రం లోతుల్లోనా? ఇది మీరే నిర్ణయించాలి. తప్పకుండా మన ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరూ కింద కామెంట్ అయితే చేయండి. Please subscribe to my channel. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.